Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఫ్రీక్వెంట్ గా లండన్ వెళ్ళొస్తుంటారు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ పర్టికులర్ గా ఈ టైంలో నాకు స్పెసిఫిక్ గా ఒక పర్సనే నాకు సెక్యూరిటీగా కావాలని రిక్వెస్ట్ చేస్తున్నా. అసలు దీని వరకు ఉన్న ఆంతర్యం ఏంటి అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు.
నమస్తే రమ్య.
నమస్తే సార్. సార్, ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గారు ఫ్రీక్వెంట్ గా వెళ్ళొస్తుంటారు లండన్, అందులో పెద్ద విశేషం ఏం కాదు. కానీ పర్టికులర్ గా ఒక్క పర్సన్నే సెక్యూరిటీగా అడుగుతున్నారు, అసలు దీని వెనక ఏమైనా ఆంతర్యం ఉందా సార్?
ఈ సబ్జెక్ట్ విశ్లేషణ చేయవలసి వస్తే మీరు అన్నారే లండన్ వెళ్ళొస్తుంటారు, అందులో విశేషం ఏమి లేదు అని. అందులోనే విశేషం ఉంది అనే దగ్గర నుంచి దీని విశ్లేషణ నిష్పక్షపాతంగా మనం చేద్దాం.
ఓకే,
లండను ఫ్రీక్వెంట్గా Jagan రెడ్డి గారు వెళ్ళి వచ్చిన సందర్భం మనం చూసాం. ఆయన ఎందుకు వెళ్తున్నారు అంటే వాళ్ళ పిల్లలిద్దరూ లండన్లో చదువుతున్నారు కాబట్టి వాళ్ళని చూడటానికో కాన్వకేషను ఏదో సందర్భంలో వెళ్తున్నారు అని ఆయన అఫీషియల్గా ఇచ్చిన సమాచారం.
అవును.
లండన్ మాత్రమే చాలామంది ఎందుకు ఎన్నుకుంటారు? ఎవరు అంటే బాగా పైసలు ఉన్నవాళ్ళు, బాగా వ్యాపారస్తులు, హై పొలిటికల్ లీడర్సు, బాగా కరప్షన్కి పాల్పడిన వారు ఇక్కడి నుంచి తప్పించుకోవటం కోసం అందరూ లండను ప్రయాణం పెడతారు, అక్కడ సెటిల్ అవుతారు.
ఓకే. ఓకే.
దీని వెనకున్న నిజాలు ఒక్కసారి మాట్లాడుకుంటే లండన్లో చట్టాలు ఏమవుతున్నాయి అంటే వాళ్ళ లండన్ బ్రిటిష్ చట్టాల ప్రకారం వేరే కంట్రీస్లో ఎంత పెద్ద క్రైమ్ చేసి వచ్చినా లండన్ వెళ్ళి అక్కడ వాళ్ళు ఆశ్రమం కల్పిస్తారు. మీ పాత క్రైమ్తో వాళ్ళు సంబంధం లేదు ఒకటి.
ఓకే.
రెండోది, ఆ కంట్రీ వాళ్ళు మళ్ళీ ఇతన్ని వెనక్కి ఇవ్వండి అని అడిగితే ఇవ్వరు, బ్రిటిష్ వాళ్ళ చట్టాలు ఒప్పుకోవు.
ఓకే.
సో ఈ మాట ఎందుకు అంటున్నానంటే మనం విజయ్ మాల్యా ఉన్నారు కదా, ఆయన ఇక్కడి నుంచి పెద్ద స్కామ్ జరిగింది, తర్వాత పరారీలో ఉన్నారు.
అవును సార్. అవును.
ఆయన ఇప్పుడు ఉన్నది షెల్టర్ తీసుకుంది లండన్లోనే విజయ్ మాల్యా.
ఓకే.
రెండోది నీరవ్ మోడీ, ఆయన కూడా ఇక్కడ స్కామ్ చేశారు, ఆయన పట్టుకునే ప్రయత్నంలో ఇక్కడ లేకుండా అక్కడికి వెళ్ళారు.
ఓకే.
అదేవిధంగా ఎస్ బ్యాంక్ ఓనర్ కపూర్, ఆయన కూడా ఇక్కడ ఫ్రాడ్ జరిగింది, స్కామ్ జరిగింది, పట్టుకునే ప్రయత్నంలో ఇక్కడ పరారీలో ఉన్నాడు. ఎక్కడున్నాడు అంటే లండన్లో ఉన్నారు.
ఓకే.
సో వీళ్ళందరికీ ఇటువంటి వాళ్ళకి, ఫ్రాడ్ చేసే వాళ్ళకి, లూటీ చేసే వాళ్ళకి, స్కాములు చేసే వాళ్ళకి తప్పించుకోవాలంటే ప్రపంచంలో ఒక అడ్డ, సేఫ్ ప్లేస్ అంటే లండన్. ఇది వాస్తవం. ఎందుకు అంటే ఇటువంటి వాళ్ళు లండన్ వెళ్ళిన తర్వాత లండన్ చట్టాల ప్రకారంగా 2 lakhs pounds కనుక అక్కడ బిజినెస్లోనో వాళ్ళ దగ్గర ఇన్వెస్ట్మెంట్ చేస్తే వాళ్ళకి అక్కడ అది ఇస్తారు, అక్కడ ఉండటానికి
ఓకే.
పర్మిషన్ ఇస్తారు, చక్కగా అక్కడ పర్మనెంట్గా ఉండొచ్చు. రెండోది, ఆ పర్టికులర్ కంట్రీ వాళ్ళు మనకి వెనక్కి వాపస్ ఇవ్వమని అడిగినప్పుడు ఇవ్వరు. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే 2013 నుంచి ఇప్పటి వరకు 9 మంది ఇటువంటి నేరగాళ్ళు, ఆర్థిక నేరగాళ్ళు, కరడుగట్టిన ఆర్థిక నేరగాళ్ళు లండన్లో స్థావరం చేసుకొని దాక్కుని అక్కడ దర్జాగా ఎంజాయ్ చేస్తున్న సందర్భం విజయమాల్య లాంటి వాళ్ళు.
అవును సార్.
ఇప్పటి వరకు భారతదేశం 9 మందిని వెనక్కి ఇవ్వమని అడిగింది, ఒక్కరిని కూడా వెనక్కి ఇవ్వలేదు, ఇవ్వరు కూడా.
ఓకే.
సో ఇది రియాలిటీ. అసలు విషయానికి వస్తే Jagan రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి గారు. ఆయన మీద నేను అంటున్న మాట కాదు, 43,000 కోట్ల అక్రమ సంపాదన కేసులు నడుస్తున్నాయి సిబిఐ, ఈడీ.
అవును సార్. అవును.
ఇంకా టోటల్గా 31 కేసులు ఉన్నాయి. ఆర్థిక లావాదేవీలకి, ఆర్థిక మోసాలకి పాల్పడిన వ్యక్తిగా ఆయన ప్రసిద్ధి చెందాడు.
అవును.
కేసులను బట్టి నేను చెప్తున్నా, నాకు వ్యక్తిగతంగా ఏ పార్టీకి సంబంధించింది కాదు.
అవును సార్.
సో ఇటువంటి వాళ్ళు ఏం చేస్తారంటే లండన్లో ఇన్వెస్ట్మెంట్ చేస్తారు.
ఓకే.
ఆల్రెడీ Jagan రెడ్డి గారికి లండన్లో చాలా ఇన్వెస్ట్మెంట్ చేశారని ఒక వార్త వస్తూ ఉంది. ఎందుకు అంటే అక్కడ అది సేఫ్ ప్లేస్,
అంటే ఇక్కడ దోచుకున్న డబ్బులన్నీ అక్కడ దాచుకుంటాను తెలుసు.
దాచుకోవాలా. లోటర్స్కి వరల్డ్లో best place to escape and to stay అని అంటే లండన్. సో Jagan రెడ్డి గారు ఇన్ని వేల కోట్ల అక్రమ సంపాదన, ఆర్థిక నేరస్తుడుగా ముద్ర పడిన వ్యక్తి లండన్లో కాక ఇంకెక్కడ ఉంటాడు?
అవును సార్.
అక్కడ మాత్రం ఉండటానికి, సేఫ్ షెల్టర్ ఉండటానికి అదొక మార్గం. సో వీళ్ళందరూ ఇంతకుముందు వెళ్ళిన వాళ్ళంతా కూడా అంతే వెళ్ళారు, అక్కడే ఉన్నారు, మళ్ళీ తిరిగి రారు, అక్కడే ఇన్వెస్ట్మెంట్ చేస్తారు అంతే.
అంటే వాళ్ళ బాట ఈయన పడుతున్నట్టే.
ఇంకొక విషయం ఏంటంటే గతంలో చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు Andhra రాష్ట్రానికి Jagan రెడ్డి గారికి ఎప్పుడు లండన్ వెళ్ళినా కూడా ఆయన సెక్యూరిటీ ఆఫీసర్గా డిఎస్పి కేటగిరీకి చెందిన అనంతపూర్ 16th బెటాలియన్కి చెందిన ఒక వ్యక్తి మహమ్మద్ బాషా. గతంలో ఈయన లండన్ వెళ్ళినప్పుడు ఆయన సెక్యూరిటీ ఆఫీసర్గా ఆయన ఉన్నాడు, పర్వాలే, మంచిదే.
అవును.
ఇప్పుడు Jagan రెడ్డి గారు పులివెందుల ఎమ్మెల్యే మాత్రమే.
అవును సార్.
మరి ఇప్పుడు లండన్ వెళ్తూ నాకు ఆ భాషానే సెక్యూరిటీ ఆఫీసర్గా ఇవ్వమని చెప్పి ప్రస్తుత ఎన్డీఏ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళకి ఈయన ఒక రిక్వెస్ట్ పెట్టుకోవడం జరిగింది. ఆ రిక్వెస్ట్ని వాళ్ళు తిరస్కరించారు, ఎందుకంటే రూల్స్ ఒప్పుకోవు కాబట్టి. రెండోది, ముఖ్యమంత్రి వెళ్ళేటప్పుడు సెక్యూరిటీ ఇస్తారు, అది పర్సనల్ పనైనా అఫీషియల్ పనైనా, అది ప్రోటోకాల్.
అవును సార్. అవును.
కానీ ఒక ఎమ్మెల్యే వెళ్ళినప్పుడు ప్రోటోకాల్ అనేది వర్తించదు. రెండోది, ఇంతవరకు చరిత్రలో ఏ వ్యక్తి కూడా నేను పర్సనల్ పని మీద, ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి పర్సనల్ పని మీద నేను వెళ్తున్నాను వేరే కంట్రీస్కి, మా అమ్మాయి కాన్వకేషన్కి వెళ్తున్నాను, నాకు సెక్యూరిటీగా ఓన్లీ పర్టికులర్ ఎక్స్ అనే భాష అనే వ్యక్తి డిఎస్పీ కేటగిరీలో ఉన్నాడు, ఆయన మాత్రమే ఇవ్వాలని అడిగిన సందర్భం లేదు.
అవును సార్.
ఫస్ట్ టైం అడిగారు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ రిజెక్ట్ చేసింది. తర్వాత ఈయన కోర్టుకు వెళ్ళారు. కోర్టు వాళ్ళు ఏమన్నారంటే డీటెయిల్స్ అన్ని తీసుకున్న తర్వాత 17th this month అది హియరింగ్ చెప్తా ఉన్నారు. ఈ లోపు Jagan రెడ్డి గారు 16th London వెళ్ళారు వాళ్ళ అమ్మాయి కాన్వకేషన్కి. ఇక్కడ లాజిక్ ఏమంటే విశ్లేషణ నిష్పక్షపాతంగా పర్టికులర్ వ్యక్తినే లండన్ ఎందుకు తీసుకెళ్లాలా ప్రతిసారి అంటే అక్కడ చేసే కార్యక్రమాలు ఈ పర్టికులర్ సెక్యూరిటీ ఆఫీసర్కి మాత్రమే తెలియాలా, వేరే వాళ్ళకి తెలియకూడదనే అనేది సామాన్య ప్రజలు వేస్తున్న క్వశ్చన్.
అవును. అవును. అంతే సార్. అవును సార్.
అది కాదు అని అంటే నేను వెళ్తున్నాను, నాకు ఎవరినైనా ఇవ్వండి సెక్యూరిటీ అని అడగాలి కదా.
అవును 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 సార్, వాస్తవం.
సో ఇందులో ఏదో కొంత వ్యవహారం ఉంది అనేది ఒకటి. రెండోది, ఈయన తీసుకున్న ఇన్వెస్ట్మెంట్స్ లేకపోతే ఈ అక్రమ సంపాదన, ఆర్థికంగా ఈ కేసులు వీటన్నిటిని వల్ల ఆయన లండన్లో స్థిరంగా ఇన్వెస్ట్మెంట్స్ చేసి భారీ ఎత్తున రేపటి రోజున ఫ్యూచర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒకవేళ Andhra రాష్ట్రంలో మనుగడ కరువు అయితే, ఈ 11 సీట్లు కూడా రాకుండా ఒక సీటుకే పరిమితం అయితే ఊహాజనితం, మనం చెప్పలేం.
అవును అవును.
సో అటువంటి పరిస్థితుల్లో ఆయన లండన్లో పర్మనెంట్గా ఉండే అవకాశం ఉంది.
ఓకే.
రెండోది, ఆయన లండన్లో పర్మనెంట్గా ఉన్నా టెంపరీగా ఉన్నా గతంలో మనం ఒకసారి చూసినట్టయితే అప్పట్లో వాళ్ళ శర్మిళ కానీ వాళ్ళ అమ్మగారు కానీ లీడ్ చేసే అవకాశం ఉంది, ఇప్పుడు వాళ్ళు కూడా లేరు.
అవును
మూడోది, ఇంతకుముందు ఎలక్షన్కి ముందు లండన్ వెళ్తున్నానని చెప్పి Jagan రెడ్డి గారు వెళ్ళొచ్చారు.
అవును
ఎందుకు అంటే పిల్లల గురించి అన్నారు.
అవును.
ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది, అండర్లైన్ చేసి నేనేం చెప్తున్నానంటే, ఆ సందర్భంలో ఆయన చెప్పిన సందర్భంలో పిల్లలిద్దరు ఇండియాలోనే ఉన్నారు, ఓటేయటానికి వచ్చారు. సో దీన్ని ఏ విధంగా చూడాలనేది నాకు అర్థం కావట్లా. సో దీని వెనక పిల్లల కాన్వకేషన్ అని చెప్తూ ఫ్రీక్వెంట్గా లండన్ వెళ్ళటం, పర్టికులర్ సెక్యూరిటీ ఆఫీసరే కావాలని అడగటంలో కొంత గూడు పుటాని వ్యవహారం జరుగుతుంది.
అవును.
దోచిన డబ్బు అక్కడ దాచుకొని ఫ్యూచర్లో అక్కడే విజయ్ మాల్యా, నీరవ్ మోడీ వీళ్ళు ఉన్నారు, ఒక బ్యాచ్ ఉన్నారు అక్కడ, వీళ్ళంతా వెళ్ళి అక్కడే సెటిల్ అవుతారు కాబట్టి ఈయన కూడా ఫ్యూచర్లో అక్కడే సెటిల్ అవుతారా అని కొంత అనుమానాలకి తావు ఇచ్చే విధంగా ఈయన అడుగుతాం గవర్నమెంట్ విషయాన్ని చూస్తే మనకు అర్థమవుతా ఉంది.
అవును. అవును. Thank you sir.
Thank you.